అందరికీ నమస్కారం. నవరాత్రుల స్పెషల్ ముద్గౌదనం. ముద్గౌదనం అంటే పులగం అన్నం. ముద్గా అంటే పెసలు, ఓదనము అంటే అన్నం. పెసరపప్పు బియ్యంతో వండిన అన్నం అని అర్థం. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఈ పులగం నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. పులగం చేయడానికి కావలసిన పదార్థాలు: 1 కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకు మరియు జీడిపప్పు. పులగం నైవేద్యం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కప్పు బియ్యం మరియు అరకప్పు పెసరపప్పును తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడగాలి. తర్వాత ఇందులో నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. పొట్టు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీడిపప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి కలుపుకొని వేగనివ్వాలి. జీడిపప్పు ఇలా కలర్ మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యం, పెసరపప్పుని వేసుకొని కలుపుకుంటూ 1 నిమిషం పాటు సన్నని మంటపై వేయించుకోవాలి. 1 నిమిషం తర్వాత ఇందులో 4 కప్పుల నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్లు. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించుకోవాలి. పులగం కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చిన్న బెల్లం ముక్కను ఉంచి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పులగం నైవేద్యం రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.